మీ దగ్గర రా మెటీరియల్ ఎప్పుడు కొనకూడదు అనే పర్సన్ మళ్ళీ వచ్చి నాకు కొంత రా మెటీరియల్ కావాలి, పంపిస్తారా అని అడిగితే ఆ ఫీలింగ్ వేరే లెవెల్ కదా. ఇలాంటి ఇన్సిడెంటే నాకు రీసెంట్గా ఎదురైంది. ఒక ఎక్స్ అనే పర్సన్, తన నేమ్ అయితే నేను రివీల్ చేయాలనుకోవట్లేదు. అసలు ఏమైందంటే 20 డేస్ బ్యాక్ తన దగ్గర నుండి నాకు కాల్ వచ్చింది. ఇలా రా మెటీరియల్ కావాలి నాకు, బట్ క్యాటలాగ్ త్రూ ఆర్డర్ చేయడం రాదు అండ్ అలానే టెక్స్ట్ మెసేజ్ చేయడం కూడా రాదు అని అన్నారు. ఓకే అండి, పర్లేదు, మీరు ఇలానే కాల్లో చెప్పండి, నేను లిస్ట్లో రాసి అవి ప్యాక్ చేసి పంపిస్తాను అని చెప్పాను. అదే నేను చేసిన పెద్ద మిస్టేక్. అయితే ఆమె చెప్పడం స్టార్ట్ చేశారు. టోటల్ ఇంత అమౌంట్ అయిందని చెప్తే వెంటనే ఫోన్ పే కూడా చేశారు. ప్యాకింగ్ మొత్తం కంప్లీట్ అవ్వకముందే వీడియో కూడా షేర్ చేశాను. పార్సిల్ రిసీవ్ అయిన తర్వాత B7000 glue వేయలేదేంటండి, గ్లూ లేకుండా ఇవన్నీ నేనేం చేసుకోను అని అంటున్నారు. ఇంకా నేను షాక్ అనమాట. గ్లూ యాడ్ చేయమని నాకు ఎక్కడ చెప్పలేదు కదండి, అండ్ అలానే వీడియో కూడా మీకు క్లియర్ గా తీసి పెట్టాను, అప్పుడు కూడా అడగలేదు, ఇప్పుడేంటండి ఇలా అంటున్నారు అని అంటే గ్లూ లేకుండా వేటితో అంటించుకోవాలి ఇవన్నీ అని అంటున్నారు. ఇంకా నాకు ఏం చెప్పాలో అర్థం కాక అని అనుకుని మళ్ళీ 90 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ నేను పెట్టుకుని ఆ గ్లూ పంపించాను.
అది కూడా కరెక్ట్ కదా సార్.
అప్పుడు ఎందుకో ఈ ఇన్సిడెంట్ మీతో షేర్ చేసుకోవాలనిపించింది. దీనిపైన మీ అభిప్రాయం ఏంటో పక్కనున్న కమెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. అండ్ అలానే ఎలాంటి టైప్ ఆఫ్ రా మెటీరియల్స్ కావాలన్నా సరే పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you so much for watching.